హలో అండి, ఈరోజు చాలా కమ్మగా టేస్టీగా ఉండే టమాటా పప్పు చేస్తున్నాను. ఇక్కడ నేను కడిగి అరగంట సేపు నానబెట్టిన కందిపప్పు కుక్కర్లో వేసి ఇందులోనే one and half glass water వేసి కట్ చేసిన నాలుగు మీడియం సైజ్ టమాటాలు, మూడు చిన్న ఉల్లిపాయలు, గుప్పెడు కొత్తిమీర, ఐదు పచ్చిమిరపకాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు, చిన్న నిమ్మకాయంత నానబెట్టిన చింతపండు వేసి మొత్తం ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉంచి ఇప్పుడు మూత తీసి ఒక స్పూన్ కారం వేసి పప్పు గుత్తితో మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా ఉండేటట్టు రుబ్బుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి కలిపి కట్ చేసిన ఒక ఉల్లిపాయ, రెండు రెబ్బల కరివేపాకు, ఎండుమిర్చి, దంచిన నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి రెండు నిమిషాలు వేయించి ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి కలిపి ముందుగానే కలిపి పెట్టుకున్న పప్పు మొత్తం వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఐదు నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.